అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. War one side ఈ డైలాగ్కి మీనింగ్ని రాత్రి మనం చాలా క్లియర్గా చూసాం. పాకిస్తాన్ యుఎస్ అండ్ చైనాల fighter jets JF-17, F-16 and Turkey TB2 drones, China drones Bharat పైకి 15 కంటే ఎక్కువ నగరాలపైన ప్రయోగించింది. బట్ భారత్ డిఫెన్స్ సిస్టమ్ చాలా పటిష్టంగా ఉంది. పాక్ మిసైల్స్ అండ్ డ్రోన్స్ అన్నింటినీ గాలిలోనే ఇంటర్సెప్ట్ చేసింది. చాలా వాటిని కూల్చేసింది. JF-17, F-16 లాంటి వెరీ పవర్ఫుల్ జెట్స్ అంటూ చెప్తూ ఉండే వాటిని కూడా కూల్చింది. అందరం చూసాం. It's very clear. Pakistan defence system Bharat defence ముందు నిలబడలేకపోయింది. విత్ ఎవిడెన్స్ ఇదంతా చూశాం కదా. కరాచీ, లాహోర్ లాంటి పెద్ద నగరాలలోకి కూడా పాకిస్తాన్లోకి వెళ్ళి కొట్టి వచ్చారు. ఇది చూసిన వారికి ఏమర్థమవుతుంది? మనం ఒకసారి కాస్త ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాలి. భారత్ విశాలమైన దేశం, సెకండ్ లార్జెస్ట్ పాపులేషన్ గల దేశం, 110 కోట్ల మంది హిందువులు ఉన్న దేశం, సమస్త వనరులు ఉన్న దేశం, ఫోర్త్ ఎకానమీకి చేరిన దేశం, ఫోర్త్ డిఫెన్సీ ర్యాంకు ఉన్న దేశం. ప్రతి ఒక్క భారతీయుడు I'm proud of India అని దేశం గురించి గర్వపడేంత గొప్ప దేశం. మరి మనం ఇంతకాలంగా ఇలా గర్వంగా ఫీల్ అవుతున్నామా? గోకుల్ చాట్లో ముష్టి వెధవ ఒక బాంబు పేలిస్తే, లుంబిని పార్కులో ఒక పిచ్చి కుక్క బాంబు పేలిస్తే, ముంబైపై 10 మంది ఉన్మాదులు బాంబులు వేస్తే మనం దశాబ్దాల తరబడి వాటిని తలుచుకుని భయపడుతున్నాం. భారత్ని భయపెట్టడానికి మిలిటరీ అండ్ మిసైల్స్ అక్కరలేదు అని వారు 10 బాంబులు జేబులో పెట్టుకుని వచ్చి భయపెడుతున్నారు. ఇంత గొప్ప దేశం దశాబ్దాలుగా ఇలాంటి చిల్లర మూకలకు భయపడుతోంది. 14.5 లక్షల సైన్యం ఉన్న దేశం, ఆ దేశంలోని ప్రజలు ఏ ఉన్మాది ఎప్పుడు దాడి చేస్తాడో అని భయపడుతూ ఉంది. ఎందుకు మనం భయపడతామో తెలుసా? వెస్ట్ బెంగాల్ని చూడండి, హైదరాబాదు పాత బస్తీ చూడండి, యూపీలోని ముజఫరాబాద్ లాంటి వాటిని చూడండి, ఈ ప్రాంతాలలో ఉన్న ముస్లిం కమ్యూనిటీని చూడండి. ఇక్కడి ముస్లిం కమ్యూనిటీని చూసి వణికిపోతాం, మన స్వంత నేలనే విడిచి పారిపోతాం. ఇది మన ఫ్లాష్ బ్యాక్. ఇక్కడ రెండు విషయాలున్నాయి. ఒకటి, ముస్లిం ఉగ్రవాదులు విచక్షణారహితంగా వెపన్స్ని యూజ్ చేస్తారు. వెపన్స్ని చూసి భయపడతారు ఎవరైనా. మరి ముస్లిం కమ్యూనిటీని చూసి ఎందుకు భయపడాలి? ఎందుకంటే ముస్లిం మతోన్మాదులకు ఎక్కడి ముస్లిం కమ్యూనిటీ అయినా బలమైన మద్దతును ఇస్తుంది. అందరూ కాదనుకోండి, ఎవరైతే మతోన్మాద ముస్లింలు ఉంటారో వారు మతోన్మాద టెర్రరిస్టులకు బలమైన మద్దతును ఇస్తారు. మన పక్కనే మనతో పాటే మనల్ని బయ్యా, బాబీ, చిచ్చా, చాచా అని పిలుస్తూ ఉండేవారే ఉగ్రవాదులను తమ బలంగా భావిస్తారు. AK-47 and గ్రెనేడ్స్ను పట్టుకుని ఎంతటి హింసకైనా తెగించే ఉగ్రవాదులు మావారే అనుకున్నప్పుడు వీరికి విపరీతమైన బలం వస్తుంది. సో బెంగాల్ లాంటి ప్రాంతాల్లో మనల్ని అందుకే తరుముతూ ఉన్నారు, వీరి బలం చూసుకునే. మీరు బెంగాల్ దాకా ఎందుకు వెళ్ళడం? ఇలాంటి వారితో ఒకసారి ఘర్షణ పడి చూడండి, తెలుస్తుంది. సో మన దేశంలో ఉన్న ముస్లింలను మనకు బద్ద శత్రువులుగా ఈ ఉన్మాదులు తయారు చేస్తున్నారు. చేస్తున్నారు కాదు, దాదాపుగా చేశారు. వారి బలం చూసుకుని, అంటే ఆ ఉన్మాదుల బలం చూసుకుని ఇక్కడ వీరు రెచ్చిపోతూ ఉన్నారు.
మరి ఉగ్రవాదులకు బలం ఎక్కడ నుండి వస్తోంది అంటే పాకిస్తాను నుండి వస్తోంది. ఆయుధాలు, ఫండింగ్, సాహిత్యం, ఉపన్యాసాలు, మతోన్మాద బోధనల ద్వారా బలం ఇస్తోంది పాకిస్తాన్. మరి మన పక్కనే ఉండి మనల్ని లేపేయాలని సమయం కోసం వేచి చూస్తూ ఉన్న ఇక్కడి మతోన్మాదుల బలం అక్కడ ఉంది అని అర్థం, పాకిస్తాన్ వద్ద ఉంది అని అర్థం. అందుకే మీరు చూడండి, అసీం మునీర్ అనేవాడు పాకిస్తాన్ చీఫ్ జనరల్. వీడు హిందువులు ముస్లింలు ఒక్కటి కాదు, గుర్తుంచుకోండి. మీరు మీ పిల్లలకు, వారు వారి పిల్లలకు, వారు వారి పిల్లలకు ఇలా తరతరాలుగా ఈ మాటలను అందించండి, హిందువులు మనము ఒకటి కాదు అని అంటూ చెప్పాడు. సో మన పక్కనే ఉన్న ముస్లిం మతోన్మాది బలం పాకిస్తాన్లో ఉంది. మరి అక్కడి పాకిస్తాన్ గొంతుపై కాలేసి తొక్కితే ఇక్కడి గొంతులు సైలెన్స్ అవుతాయి. కావాలంటే మీరు గుర్తించండి, చాలామంది గొంతులు ఇప్పుడు పలకటం లేదు. భారత్ పాకిస్తాన్ని కొడుతుంటే వీరి బలాన్ని లాగేసుకున్నట్టుగా వీరు డీలా పడిపోతున్నారు ఇక్కడ, విషాదంలో మునిగిపోతున్నారు ఇక్కడ. వీరి ముఖాలు కలతప్పిపోయాయి. మీరు జాగ్రత్తగా గమనించండి, ఇదంతా మీకు అర్థమవుతుంది. సో భారత్ పాకిస్తాన్ని కొట్టడం వల్ల మొదటి ఉపయోగం ఇది. తర్వాత మనకు తూర్పు దిక్కున బంగ్లాదేశ్ ఉంది. షేక్ హసీనా పారిపోయిన తర్వాత బంగ్లాదేశ్ భారత్కి ప్రత్యక్షంగా శత్రువుగా మారిపోయింది. బంగ్లాదేశ్కి ఒకవైపున సముద్రం ఉంటుంది, మిగతా మూడు వైపులా భారతదేశమే ఉంటుంది. కానీ ఆ దేశం ఎలా మాట్లాడుతూ ఉందో చూశారా? దాని తాత్కాలిక అధ్యక్షుడు మహమ్మద్ యూనస్ అనువాడు చైనాకు వెళ్ళినప్పుడు అక్కడ బే ఆఫ్ బెంగాల్ పైన పూర్తి ఆధిపత్యం మాదే అన్నాడు. భారత్ యొక్క నార్త్ ఈస్ట్ స్టేట్స్ 7 స్టేట్స్కి సముద్రంతో గాని ఇతర నదులతో గాని ఎలాంటి ఇంటర్లింకు లేదు అన్నాడు. అంటే భారత్కి దూరంగా ప్రత్యేకంగా ఈ రాష్ట్రాలు ఉంటాయి, వీటిని మనం ఇద్దరం కలిసి ఆక్రమిద్దాం అని చైనాకు హింటు ఇచ్చాడన్నమాట. తర్వాత వీడి friend Bangladesh ex military general ALM Fazlur Rahman అనేవాడు చాలా స్పష్టంగా భారత్ పాకిస్తాన్ పైన దాడి చేస్తే మనం భారత్కు చెందిన ఈ 7 నార్త్ ఈస్ట్ స్టేట్స్ని ఆక్రమిద్దాం అన్నాడు. ఇక్కడ మనకు ఒక్కటే అనిపిస్తుంది, బంగ్లాదేశ్ పరిమాణం ఎంత, ఆ దేశం వద్ద డిఫెన్స్ ఫోర్స్ ఎంత, దాని జియోగ్రాఫికల్ పొజిషన్ ఏమిటి, అది మొత్తం మన దిగ్బంధంలోనే ఉన్న దేశం. కానీ అది ఎంత ధైర్యంగా మన రాష్ట్రాలను ఆక్రమిద్దాం అంటోందో చూశారా? దీనికి ఇంత బలం ఎక్కడి నుండి వచ్చింది? చాలా కాలం నుండి పాకిస్తాన్కి చెందిన లష్కర్ ఏ తోయిబా, జైష్ ఏ మహమ్మద్ లాంటి ఉగ్రవాద గ్రూపులు బంగ్లాదేశ్లోకి చేరాయి. వారు అక్కడి ప్రజలకు బ్రెయిన్ వాష్ చేశారు. షేక్ హసీనా పారిపోగానే పాకిస్తాన్ మిలిటరీ జనరల్స్తో బంగ్లాదేశ్ అధికారులు మీట్ అయ్యారు. రెండు దేశాల మధ్య ఆర్థిక, మిలిటరీ సంబంధాలను ఏర్పరచుకున్నారు. సో ఈ విధంగా బంగ్లాదేశ్కి కూడా పాకిస్తాన్ బలాన్ని ఇచ్చింది. ఒకవైపు మతోన్మాదులు, మరోవైపు పాకిస్తాన్ అండ్ ఐఎస్ఐ బంగ్లాదేశ్తో కలువగానే బంగ్లాదేశ్కి బలమొచ్చింది.
నోరు లేచింది. అయితే బంగ్లాదేశ్ని భయపెట్టడం, నోరు మూయించడం పెద్ద విషయం కాదు. 4 బాంబులు చాలు, 50 ఏళ్లు బే ఆఫ్ బెంగాల్లోకి దూకి మునిగి అక్కడే పడుకునుంటుంది. కానీ బంగ్లాదేశ్లో 8 to 9 lakhs హిందువులున్నారు. వారిపైన దీని ఇంపాక్ట్ ఉంటుంది. తరువాత చంకలోనే సెగగడ్డలాగా శాశ్వత శత్రువును చేసుకున్నట్టవుతుంది. కాబట్టి స్ట్రాటజిక్గా ఇది కరెక్ట్ కాదు. బంగ్లాను కొట్టే కంటే బంగ్లాకు ఈ బలం ఎక్కడి నుండి వచ్చిందో అక్కడ ఆ బలాన్ని కొట్టాలి. మరి ఆ బలం ఎక్కడ నుండి వస్తోంది? పాకిస్తాన్ నుండి వస్తోంది. సో పాకిస్తాన్ని కొట్టాలి, అలా ఇలా కాదు. ఆ కొట్టడాన్ని చూసి భయంతో బంగ్లాదేశ్కి చలి జ్వరం రావాలి, అలా కొట్టాలి. మరి నిన్న భారత్ పాకిస్తాన్ని అలాగే కొట్టింది. ఈ యుద్ధం వల్ల భారత్కి ఇది రెండవ ప్రయోజనం. బంగ్లాదేశ్ తర్వాత మాల్దీవ్స్. మాల్దీవ్స్కి భారత్తో పెట్టుకునేంత సీన్ లేదు. ఆల్రెడీ అది కాళ్లబేరానికి వచ్చింది. కానీ అది కూడా ఒక మతోన్మాద దేశమే అని అక్కడి పాత ప్రభుత్వం మారి ముయిజుగాడి ప్రభుత్వం రాగానే కన్ఫామ్ అయింది. అతడు అధికారంలోకి రాగానే భారత్కి వ్యతిరేకంగా, చైనాకు సానుకూలంగా బహిరంగంగా మాట్లాడాడు. అతడి మంత్రులు కూడా భారతదేశాన్ని విమర్శిస్తూ మాట్లాడారు. మాల్దీవ్స్ భారత్ సాయం చేస్తే బతికే దేశం. కానీ భారత్ అవుట్ అన్న నినాదంతో గెలిచిన పార్టీ ఆ దేశాన్ని ఇప్పుడు రూల్ చేస్తోంది. ఇలాంటి ఏవైనా చిన్నా చితకా దేశాలు, అక్కడి ఉగ్రవాద పార్టీలు గాని ఉంటే భారత్ చూపించిన ఈ విశ్వరూప ప్రదర్శన చూసి జీవితంలో మళ్లీ తల పైకెత్తలేరు. సో వీటన్నింటినీ కొట్టకుండా తిట్టకుండానే ఒక్క పాకిస్తాన్ని మాత్రమే తొక్కితే ఇన్ని విషయాలు సెట్ అవుతాయి. ఇక చైనాకి పాకిస్తాన్కి బలమైన సంబంధాలున్నాయి. పాకిస్తాన్ ఆయుధాలలో 80% చైనా ఇచ్చినవే ఉంటాయి. పాకిస్తాన్ వద్ద ఉన్న న్యూక్లియర్ వెపన్స్ కూడా చైనా ఇచ్చినవే. దీనికి తోడు చైనాతో భారత్కి పాత శత్రుత్వం ఉంది. సరిహద్దుల్లో చాలా ఘర్షణలు జరిగాయి. భారత్ను భయపెట్టేందుకు భారత్ భూభాగంలోకి రావడం, అరుణాచల్ ప్రదేశ్కి చైనా పేర్లు పెట్టడం చేస్తూ ఉంటుంది. ఇన్ ఫ్యూచర్ చైనా ఇంకా భారత్కి ముప్పును కలిగించాలి అనే నిర్ణయం తీసుకున్నా, లేక పాకిస్తాన్కి సపోర్టుగా వెనకొచ్చి నిలబడినా మేము నిన్ను కూడా కొడతాం అన్న హింటు కూడా ఈ యుద్ధంలో ఉంది. ఎలా అంటారా? పాకిస్తాన్ ఒక న్యూక్లియర్ దేశం. ఈ దేశంతో ఎప్పుడైతే ఈ కాంట్రవర్సీ స్టార్ట్ అయ్యిందో అప్పటి నుండి మా వద్ద న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి, వాటిని మీ దేశం పైన ప్రయోగించకుండా ఉండము అంటూ బెదిరిస్తూ వస్తున్నారు. అయినా మన వాళ్ళు ఆగలేదు. కరాచీ పోర్టుతో సహా ఇస్లామాబాదు తప్ప ప్రధాన నగరాలు అన్నింటినీ ఉతికి ఆరేశారు. దీని అర్థం ఏమిటి? న్యూక్లియర్ ఉంది అని మేము భయపడం, మా భద్రతకి మా సావర్నిటీకి ప్రమాదం ఏర్పడితే ఇరగదీస్తాం.
అని చాలా స్పష్టంగా బలమైన సంకేతం ఇచ్చినట్టే కదా. న్యూక్లియర్కు భయపడని వారు చైనాకు భయపడతారా? చైనా ముందుకు వస్తే చైనాని కూడా కొడతాం అని ఇందులో చైనాకు ఇచ్చిన హింటు కూడా ఉంది. ఎప్పుడైనా భారత్ పాత భారతేనేమో, అలా వెళ్ళి 4 బాంబులు వేసి వద్దాం అంటే కుదరదు. భారత్ డైరెక్ట్గా బీజింగ్ దాకా కొట్టగలదు. సో ఇందులో ఈ హింట్ కూడా ఉంది. ఇది ఈ యుద్ధం వల్ల జరిగిన నాలుగవ ప్రయోజనం. ఈ యుద్ధం భారత్ ఆయుధ మార్కెట్కి ఒక ప్రమోషన్గా కూడా పనిచేస్తుంది. ఎలాగంటారా? నరేంద్ర modi గారు ప్రధానిగా వచ్చిన తర్వాత రక్షణ రంగ టెక్నాలజీని 60% పెంచారు. Make in India, Atmanirbhar Bharat, స్టార్టప్ల లాంటి ప్రోగ్రాంల కింద Agni series, BrahMos, Nag missiles, Astra missiles, Pralay missiles, Akash missiles, Suryakiran jets, radars, defence communication network, ballistic missile defence system, Tejas LCA aircrafts, AMCA fighter jets, Arjun MKI war tanks, Rustom Tapas B UAV, bullet proof vehicles, INS Vikrant, అలాగే SU-400ని కూడా దేశంలోనే తయారు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి అనేకమైన డిఫెన్స్ సిస్టమ్ను తీసుకువచ్చారు. వీటిలో చాలా వరకు స్వదేశీ టెక్నాలజీయే. అంటే వీటిని భారత్ స్వంతానికే ఉపయోగించడం కాకుండా ఎగుమతులు చేయడానికి కూడా తయారు చేస్తున్నారు. అంటే వెపన్ బిజినెస్ చేస్తున్నారన్నమాట. ఇప్పటి వరకు 80 దేశాలకు డిఫెన్స్ ఎగుమతులను చేసింది భారత్. మరి మన డిఫెన్స్ సిస్టమ్ US F-16ని కూల్చింది, JF-17 China జెట్ని కూల్చింది, టర్కీ డ్రోన్స్ని కూడా కూలుస్తోంది. అంటే మన డిఫెన్స్ సిస్టమ్ చాలా పర్ఫెక్ట్ అనే కదా అర్థం. మరి ఈ మెసేజ్ ప్రపంచానికి అంతటికీ వెళ్ళాలి కదా. ఈ యుద్ధం భారత్ అందుకోసం చేస్తూ ఉండకపోవచ్చు, కానీ ఇందులో భారత్కి ఆయుధాలను కూడా ప్రమోషన్ చేసుకోగల ఉపయోగం అయితే దక్కింది. ఇది ఈ యుద్ధం వల్ల ఐదవ ప్రయోజనం. యుద్ధం జరిగినంత మాత్రాన పాకిస్తాన్ మారుతుందా, కుక్కతోక సరవుతుందా అన్నది ఒక క్వశ్చన్. పాకిస్తాన్ మారడం ఎవరికి కావాలి? ఏదో ఒక ఉన్మాద మృగం పక్కన ఉంటూనే ఉంటుంది. అది పరిధిని దాటినప్పుడు దాన్ని గట్టిగా కొట్టి తరిమితే చాలు. పాకిస్తాన్ కాశ్మీర్ని మనకు ఎలా రావణకాష్టంగా మార్చిందో బలూచిస్తాన్ని పాకిస్తాన్ పాలిట అలా మార్చడమే భారత్ లక్ష్యం. సమాధానం ప్రతిసారి భారత్ చెప్పదు, ఇకపై బలూచిస్తాన్ చెప్తుంది. బెలూచిస్తాన్ని కాపాడుకోవడంలోనే పాకిస్తాన్ పూర్తిగా పతనమవుతుంది. మరి భారత్ ఆ పనిని కూడా సమర్థవంతంగా చేస్తోందని ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను చూస్తే అర్థమవుతుంది. అంటే భారత్ తన గెలుపు కోసం, శత్రువు ఓటమి కోసం ఎలాంటి స్ట్రాటజీనైనా ప్లే చేయగలదు అనేది కూడా ప్రపంచం చూడాలి. భారత్ పట్ల ఎవరికైనా తక్కువ దృష్టి ఉంటే ఉలిక్కిపడాలి, దడుచుకోవాలి. ఇది ఈ యుద్ధం వల్ల ఆరవ ప్రయోజనం. పాకిస్తాన్ ఒక అణ్వాయుధ దేశం, ఆ దేశాన్ని భారత్ ఏమీ చేయలేదు అని పాకిస్తాన్ని హీరోగా చూసే బంగ్లాదేశ్, మాల్దీవ్స్ లాంటి చిన్నా చితకా దేశాలు హమాస్, హౌతీ లాంటి శతకోటి ఉన్మాద గ్రూపులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పాకిస్తాన్ అండ్ ముస్లిం మతోన్మాదులు అండ్ భారత్లో ఉన్న పాకిస్తాన్ ప్రేమికులు కూడా ఇకపై పాకిస్తాన్ని జీరోగా చూడాల్సి వస్తుంది. ఇంతలా కుల్లబొడిచిన తర్వాత పాకిస్తాన్ని హీరో అనుకుంటే వీరికి అదనంగా ఒరిగేదేముంటుంది? ఇది ఏడవ ప్రయోజనం. పాకిస్తాన్ ఒక మతోన్మాది, దాని చేతిలో అణ్వాయుధం ఉంది. అది ఒకవేళ మనపైన విసిరితే ఎలా? మీరు తీసుకున్న నిర్ణయం కారణంగా భారతదేశంలోని అమాయకులు బలవుతారు కదా అని modi గారి వ్యతిరేకులు, గోదీ మీడియా అని అరిచేవారు, తాము ఏ దేశంలో ఉన్నారో ఆ దేశాన్నే విమర్శించేవారు, ఎర్రచొక్కా వాళ్ళు మొదలైన వారు విమర్శలు సంధిస్తారు కదా. మనం చూశాం, పాకిస్తాన్ పార్లమెంటులో ఒక మినిస్టర్ అల్లా నా పాకిస్తాన్ని రక్షించు అని ఏడ్చాడు. ఇంకో మంత్రి తమ ప్రభుత్వాన్ని తిట్టని తిట్టు తిట్టాడు. దీనిని బట్టి ఏమిటి అంటే న్యూక్లియర్ బాంబుకి భయం ఒక్క భారతీయులకేనా, పాకిస్తానీయులకు లేదా? వారు అణ్వాయుధం వేస్తే మనం వేయలేమా? వారికి కూడా వారి ఏడుపుల్లో ప్రాణభయమే ఉంది. ఒక మాటకు వస్తే వారికే ఆ భయం ఎక్కువగా ఉంటుంది. పాకిస్తాన్ మన దేశంలో పావు వంతు కూడా లేని దేశం. వారు వేశాక కూడా భారత్ మిగిలి ఉంటుంది. కానీ భారత్ వేసిన తర్వాత పాకిస్తాన్ గురించి ప్రపంచంలో తర్వాత ఎవరైనా బతికుంటే పాఠ్యాంశంగా చదువుకోవాల్సిందే. ఓహో, పాకిస్తాన్ ఒకటి ఉండేదా అని అలా మారిపోతుంది. మరి భయం పాకిస్తాన్కు ఉండదా? సో పాకిస్తాన్ అణ్వాయుధం గనక వేస్తే వేసే ముందు ఇది చరిత్రలో నా చివరి క్షణం అనుకుని వేయాలి. వేస్తుందా? అలా వేస్తుందా? ఇప్పుడు జరిగిన భారత ఆర్మీ దాడులు చూశాం కదా, ప్రతి దాన్ని ఇంటర్సెప్ట్ చేసింది భారత్. సో న్యూక్లియర్ జెట్స్ని కూడా వారి గగనతలంలోనే ఇంటర్సెప్ట్ చేసి పేల్చకుండా ఉంటుందా? సో భారత్ ఈ దెబ్బతో న్యూక్లియర్ భయం నుండి బయటపడిందన్నట్టు. భయం పాకిస్తాన్కే అని ప్రూఫ్ అయింది. ఇంత అల్పమైన పాకిస్తాన్ని చూసి భారత్ లోపల బయట ఉన్న పాక్ ప్రేమికులు ఖచ్చితంగా సిగ్గుపడతారు. అప్పుడు ఈ దేశం తమకు ఎలా బలమవుతుంది అనుకుంటారు. సో యుద్ధం వల్ల ఇది 8వ ప్రయోజనం. భారత్ 4th ఎకానమీకి వచ్చేసింది. నెక్స్ట్ థర్డ్ ఎకానమీ దేశంగా మారేందుకు ఉవ్విల్లు ఊరుతోంది. ప్రపంచంలో యుఎస్, చైనాల తర్వాత భారత్ సూపర్ పవర్ కంట్రీ అనిపించుకునేందుకు modi గారి ప్రభుత్వం మనకు అర్థమైన కొన్ని, అర్థం కాని ఎన్నో స్ట్రాటజీస్ని అల్లుతూ ఉన్నారు. భారత్ని విశ్వగురు అంటారు. హిహి, ఏది విశ్వగురు? ఎక్కడా? మన దేశంలోని ఎర్రచొక్కా ఛానల్స్, ప్రతిపక్ష ఛానల్స్ ఊరకే వెకిలి నవ్వులు నవ్వుతారు. modi గారికి ఈ విషయంగా కూడా ప్రతీకారం ఉంది. భారత్ని యుఎస్, చైనాలతో పాటు సూపర్ పవర్గా మార్చేందుకు టార్గెట్స్ని బ్రేక్ చేస్తూ వెళ్తున్నారు. మరి భారత్ సూపర్ పవర్ అయితే పాకిస్తాన్ లాంటి ఒక గుంటలో దొర్లే పందికి భయపడుతుందా? భవిష్యత్తులో పాకిస్తాన్ భారత్ని చూడాలన్నా కూడా సుస్సు పోసుకోవాలి. మరి అప్పుడే భారత్ని సూపర్ పవర్ అంటారు. దేశానికి సంబంధించిన అన్ని వ్యవస్థలు కూడా అత్యున్నత స్థాయిలోకి చేరినప్పుడే సూపర్ పవర్ కంట్రీ అవుతుంది. సో అందుకే భారత్కి సూపర్ పవర్ కాగల సత్తా ఉంది అని చూపించేందుకు కూడా కుక్కను కొట్టినట్టు 4 గంటల్లోనే పాకిస్తాన్ని కొట్టి చూపించింది. ఇది 9వ ప్రయోజనం. చివరగా పిఓకే. ఈ పిఓకేని కూడా పాకిస్తాన్ పట్టు నుండి విడిపించాలి. ఇంత చిన్న సమస్యను పరిష్కరించుకోలేకపోతే దేశం పవర్ఫుల్గా ఎలా ప్రూవ్ చేసుకున్నట్టవుతుంది? అందుకని పిఓకేలోని ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడాన్ని కంటిన్యూ చేస్తుంది. పిఓకేను భారత్లో కలిపేసుకు తీరుతాం అంటూ పాకిస్తాన్ మెడలో కత్తిని నిరంతరం తగిలించి ఉంచుతుంది. పిఓకే, బెలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, సింధు ప్రాంతాలలోని ప్రజల తిరుగుబాట్లు, దాడులు పాకిస్తాన్ని ఎప్పటికీ కోలుకోనివ్వవు. కోలుకుంటే పాకిస్తాన్ ఉగ్రవాదానికి పెద్ద ఎత్తున ఫండింగ్ చేస్తుంది కాబట్టి. అందుకని పాకిస్తాన్ని పాకిస్తాన్ లోపలి శక్తులే కుమ్మేలా చేస్తుంది. దీంతో పాకిస్తాన్కి తన లోపల జరిగే యుద్ధాన్ని ఆపడంతోనే దాని జీవితం సరిపోతుంది. ఇది 10వ ప్రయోజనం. నిన్న భారత్ జరిపిన సక్సెస్ఫుల్ దాడుల లోపల అంతర్గతంగా భారత్కి ఇన్ని ప్రయోజనాలున్నాయి. అందుకే modi గారు పాకిస్తాన్ని అంతలా ఇరగదీశారు. ఇక తల పైకి ఎత్తినప్పుడల్లా ఇరగదీస్తూనే ఉంటారు. అప్పుడు భారత్ని చూసి ప్రపంచం నమో భారత్ అంటుంది. అప్పుడు గొప్ప దేశం అవుతుంది. భయపడినంత కాలం ఎవరూ గొప్పవారు కాలేరు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.